క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. అనధికార లేఅవుట్లు క్రమబద్ధీకరణ గడువును ప్రభుత్వం తాజాగా పొడిగించినట్లు వింజమూరు మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి కొప్పోలు రామారావు తెలియజేశారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో రామారావు మాట్లాడుతూ అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ అంశం విషయంలో ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో మరో మూడు నెలల పాటు గడువును పొడిగిస్తూ రాష్ట్ర మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ విషయంలో వాస్తవంగా అయితే ఈ నెల ఇరవై మూడుతో గడువు ముగియనుందన్నారు. అయితే ప్రజల నుంచి విరివిగా వచ్చిన విజ్ఞప్తులతో ఏకీభవించిన ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచన చేసి జనవరి ఇరవై మూడు వరకు లేఅవుట్లు, ఫ్లాట్లు రెగ్యులైజ్ చేసుకునే అవకాశమును ప్రభుత్వం కల్పించిందన్నారు. కనుక ఈ సదావకాశమును అనధికారంగా లేఅవుట్లు వేసిన వారు సద్వినియోగం చేసుకుని ప్రభుత్వం యొక్క లక్ష్యాలు, ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని గ్రామ పంచాయతీ కార్యదర్శి కొప్పోలు రామారావు ప్రభుత్వ నియమ నిబంధనలు తెలియజేస్తూ తగిన మార్గదర్శకాలను అనుసరించాలని దిశానిర్దేశం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. నేను వింజమూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ లేఅవుట్ల పైన చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఈ లేఅవుట్లు ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎవరి పాటికి వాళ్ళు లేఅవుట్ చేసుకుంటూ పోతున్నారు. మా కాడికి పర్మిషన్కి వస్తున్నారు. మా పర్మిషన్కి వచ్చేసరికి మేము పర్మిషన్ ఇవ్వట్లేదు, ఎన్ఓసి ఇవ్వట్లేదు. తర్వాత ఈ కొనుక్కున్న లబ్ధిదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి గవర్నమెంట్ వారు ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చింది. ఆ ఒక్క స్కీము గడువు మొన్న ముగిసిందనుకున్నారు. మళ్ళీ కూడా ప్రస్తుతం ఇరవై ఆరు ఇరవై ఆరు ఒకటి ఎల్ఆర్ఎస్ గడువు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పొడిగించింది. కావున గ్రామ ప్రజలు, ఈ లేఅవుట్ కొనుక్కున్న వారు కూడా ఈ యొక్క ఎల్ఆర్ఎస్ స్కీమ్ని సద్వినియోగం చేసుకోవాలని నా తరపున, గ్రామ పంచాయతీ తరపున మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ యొక్క ఎల్ఆర్ఎస్ ద్వారా మీరు ఏదైతే రెగ్యులేషన్ చేసుకుంటారో ఈ యొక్క స్కీమ్లో మీకు సెవెన్ పర్సెంట్ మీకు బోనస్ వస్తుంది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ప్లాట్ కొనుక్కుని ఇల్లు కట్టుకునే దానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కావున గ్రామ పంచాయతీ ప్రజలు మీరు ఎక్కడైతే లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారో అనాథరైజ్డ్ లేఅవుట్లో ఈ యొక్క ప్లాట్లు మీరు డైరెక్ట్గా ఎల్ఆర్ఎస్ స్కీమ్లో మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లేఅవుట్దారులు కూడా మీకు ఎన్ని అయితే మిగిలిపోయి ఉన్నాయో అన్ని ప్లాట్లు కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్లో మీరు అప్లై చేసుకొని రెగ్యులేట్ చేసుకుంటారని నా తరపున, మా గ్రామ పంచాయతీ తరపున మరీ కోరు కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే రెగ్యులేట్ చేసుకోరో అటువంటి వాటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పర్మిషన్స్ ఇవ్వబడవని నా తరపున, గ్రామ పంచాయతీ తరపున తెలియజేస్తున్నాం.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం టీ డిపోట్, జామియా మసీద్ కాంప్లెక్స్, షాప్ నంబర్ పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.